దేశ విదేశాల నుంచి వేలాది పక్షులు అక్కడకు వస్తుంటాయి. కిచ్ కిచ్ మంటూ సందడి చేస్తుంటాయి. రంగురంగులతో విభిన్న ఆకారాలతో ఉన్న బుల్లిపిట్టలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. వేలాది విహంగాలకు చిరునామాగా నిలుస్తూ పర్యాటకంగా గుర్తింపు తెచ్చుకున్న ఉప్పలపాడుకు మరింత ప్రత్యేకత తెచ్చేలా బర్డ్ కన్జర్వేషన్ రిజర్వుగా అభివృద్ధి చేసేందుకు అటవీశాఖ వడివడిగా అడుగులు వేస్తోంది.
పక్షుల కిలకిల రావాలతో కోలాహలంగా ఉన్న ఈ ప్రాంతమే ఉప్పలపాడు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలో ఉంది. పద్దెనిమిది దేశాల నుంచి అరుదైన పక్షులు ఇక్కడకు వలస వచ్చి సంతానం పెంపొందించుకుంటాయి. దీంతో ఈ ప్రాంతం అంతర్జాతీయ స్థాయిలోనూ గుర్తింపు పొంది పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. దీన్ని మరింత అభివృద్ధి చేసేందుకు అటవీశాఖ ప్రణాళికలు రూపొందించింది. ప్రస్తుతం పక్షుల కేంద్రంగానే ఉన్న ఉప్పలపాడును బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్ కింద నోటిఫై చెయ్యాలంటూ గుంటూరు జిల్లా అటవీశాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. తొమ్మిది పాయింట్ ఐదు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఉప్పలపాడు కేంద్రం వలస పక్షుల రక్షణ కేంద్రంగా ఉంది. అంటే పక్షులను వేటాడకుండా, పట్టుకోకుండా కాపాడేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అదే కన్జర్వేషన్ రిజర్వ్ కింద చేర్చితే పర్యావరణ వ్యవస్థను కాపాడి పక్షుల సంఖ్య పెరగడానికి దోహదపడుతుంది. పక్షులు ఆరోగ్యకరంగా జీవించే పరిస్థితులు కల్పిస్తారు. సుదీర్ఘకాలం అక్కడి వాతావరణ మార్పులను ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి తగిన చర్యలు చేపడుతూ ఉంటారు. పరిసర ప్రాంతాల్లో పక్షులకు అనువైన వ్యవసాయం చేసేలా, కాలుష్యాన్ని తగ్గించేలా చర్యలు చేపడతారు. అరుదైన పక్షుల రక్షణపై అవగాహన కల్పించే చర్యలు అటవీశాఖ ఆధ్వర్యంలో చేపడతారు. దీనివల్ల ఇక్కడ ఆశ్రయం పొందుతున్న ఇరవై ఐదు రకాల పక్షి జాతులకు ఎంతో మేలు కలుగుతుంది.
కన్జర్వేషన్ రిజర్వ్ అనేది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ఉంటుంది. అది ఆ పక్షుల కేంద్రాన్ని వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వన్యప్రాణి సంరక్షణ చట్టం అంటారు, నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చింది. దాని ప్రకారము దీన్ని కన్జర్వేషన్ రిజర్వ్గా కనుక నోటిఫై చేయగలిగితే దానికి ఒక ప్రభుత్వ పరంగా దానికి ఒక గుర్తింపు వస్తుంది, ఫస్ట్ విషయం. రెండు, మనకి గవర్నమెంట్ నుంచి కూడా నిధులు అనేవి వస్తాయి ఫర్దర్గా దాన్ని డెవలప్ చేయడం కోసం. ప్రొటెక్షన్ చేయడానికి కూడా మనకి ఇంకా ఎక్కువ ఇది ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అన్న ఉద్దేశంతో దానికి ఒక గుర్తింపు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మూవ్ చేశాము. సో అక్కడ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విలేజెస్ని పిలిచాము. పిలిచి వాళ్ళతో టూ త్రీ మీటింగ్స్ కండక్ట్ చేశాము. వాళ్ళందరూ ఇది కూడా సపోర్ట్ చేశారు. పంచాయతీ ట్యాంక్ కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనకి యాక్సెప్టెన్స్ రావాలి. వస్తే కనుక మళ్ళీ గవర్నమెంట్ కూడా పంపిస్తాము. పంపిస్తే అది నోటిఫై అయ్యి వస్తుంది.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ కేంద్రం రాష్ట్ర అటవీశాఖ పర్యవేక్షణలో ఉండగా పర్యాటకంగా ఏడాదికి ఆరు లక్షల రూపాయల ఆదాయం వస్తోంది. పక్షుల సంరక్షణ, సంతానోత్పత్తిలో అటవీశాఖ అధికారులకు గ్రామస్తులు సహకారం అందిస్తున్నారు. వన్యప్రాణుల సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండును అనుసరించి బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్ కింద నోటిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేస్తే నిధులు రావడమే కాకుండా పర్యాటకంగా మరింత అభివృద్ధి చెందుతుంది. కేంద్రం నుంచి సహకారం ఉంటుందని అధికారులు చెబుతున్నారు.
సమ్మర్లో ఏంటంటే కొంచెం వాటర్ రిసీడ్ అవుతుంది, వాటర్ తగ్గిపోతుంది. ఆ టైంలో అక్కడంతా మౌండ్స్ స్ట్రెంథెన్ చేయటము, ఏదైనా వీడు ఉంటే రిమూవ్ చేయటము, అవన్నీ కూడా మేము చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం ఏంటంటే మనకి ఎర్లీ మాన్సూన్ రావటము, మనకి ఆ గ్యాప్ అనేది తక్కువ ఉండింది ఎండాకాలం. సో అది అందువల్ల ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కూడా వీడంతా కూడా తీస్తూ ఉన్నాము, హైసింత్ వాటర్ హైసింత్ అంతా కూడా. ఈ విధంగా మేము అన్ని అక్కడ ప్రొటెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ కూడా చేపడుతూ ఉన్నాము. ఇంకా మనకి ఫర్దర్గా ఫండ్స్ వస్తే ఇంకా దాన్ని కొంచెం ఇంకా కూడా డెవలప్ చేస్తాం.